నేటి రాశి ఫలాలు. Kanya Rasi. కన్యారాశి వారి ఈరోజు దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. ఆర్థికంగా మరింత అనుకూలమైన వాతావరణం ఉంటుంది. పాత మిత్రులతో కొన్ని విషయాలు చర్చిస్తారు. ఇంట బయట ఆదరణ పెరుగుతుంది. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారికి ఆ ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. ఇక ఒక ఆశ్చర్యకరమైన సంఘటన అనేది ఈరోజు జరుగుతుంది. వ్యాపారస్తులు ఆశించిన లాభాలను పొందుతారు. ఇక సన్నిహితులతో ఏవైతే వివాదాలు నెలకొని ఉన్నాయో అవి పరిష్కార దిశగా సాగుతాయి. అలాగే కన్యారాశి వారు ఈరోజు కుటుంబంలో శుభకార్యాలను నిర్వహిస్తారు. సన్నిహితుల సహాయంతో ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేస్తారు. సమావేశాల్లో చురుగ్గా పాల్గొంటారు. కొన్ని కేసులు, కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో అవి ఊహించని రీతిలో పరిష్కారం అవుతాయి. భార్యాభర్తల మధ్యలో ఏవైతే అపోహలు నెలకొని ఉన్నాయో అవి తొలగిపోతాయి. ఇక ఈరోజు కన్యారాశి వారికి ఆదాయానికి డోకా లేకుండా పోతుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు అనుకున్న లాభాలను పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగస్తులకు పదోన్నతులు లభించే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులకు కొత్త ఆశలను చిగురిస్తాయి. ఇక ముఖ్యంగా విద్యార్థులకు విదేశీ విద్యలలో అవకాశాలు అనేవి లభిస్తాయి. ఇక మహిళలకి నూతన ఉత్సాహం దొరుకుతుంది. ఈరోజు కన్యారాశి వారికి అనుకూలమైన రంగులు ఎరుపు మరియు పసుపు, ప్రతికూలమైన రంగు నేరేడు. ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట సంఖ్య 7. ఈరోజు కన్యారాశి వారు నవగ్రహ స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.